పెట్టిండ్రు. ముఖ్యంగా మహిళలను కోటి మందిని కోటీశ్వర్లు చేయాలనే సంకల్పంతో తెలంగాణ ప్రభుత్వం అనేది చాలా దృఢ సంకల్పంతో బడ్జెట్లో ప్రవేశపెట్టడం అనేది నిజంగా చాలా హర్షణీయంగా ఉంది. ఈరోజు ఒక మహిళ ఆర్థికంగా బాగుపడితే ఆ కుటుంబం బాగుపడుతుంది, తద్వారా సమాజం ఆర్థికంగా బలపడుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు బడ్జెట్లో అగ్రభాగంగా మహిళలకు బడ్జెట్లో రూపకల్పన జరిగింది. ఏదైతే ఉచిత ప్రయాణాలు, ఉచిత బస్సు సౌకర్యం పెట్టినప్పుడు టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఉచిత బస్సు ప్రయాణంతో తెలంగాణను దివాలా తీస్తున్నారని చెప్పిండ్రు. కానీ అది అవాస్తవంగా చూపిస్తూ ఈరోజు ఏదైతే ఉచిత బస్సు ప్రయాణంలో దాదాపుగా మన తెలంగాణ మహిళలు అనేది చాలా సంతోషంగా 150 కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణ టికెట్లను కట్ చేయించుకున్న విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈరోజు ఒక మహిళ వరంగల్ నుండి హైదరాబాద్కు రావాలన్నా, నిజామాబాద్ నుండి హైదరాబాద్కు రావాలన్నా, లేకపోతే తెలంగాణలో మారుమూల నుండి హైదరాబాద్కు రావాలన్నా ఒక్కసారి రావాలంటే దాదాపు 1000 రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. అట్లా వారానికి ఒక్కసారి వచ్చినా కానీ ఆ మహిళకు నెలకు ఒక 5,000 మిగులుతుంది. కాబట్టి ఆర్థికంగా స్వతంత్రంగా ఎవరి మీద డిపెండ్ కాకుండా వచ్చి తన ఆర్థికంగా ఉపయోగపడే విధంగా, తన పనులు చేసుకునే విధంగా, కుటుంబం మీద ఆధారపడకుండా ఉండేందుకు వీలైతుంది. అంతేకాకుండా ఈరోజు ఏదైతే మహిళా సంఘాలకు రుణమాఫీ విషయంలో కానీ, వడ్డీలు మాఫీ చేయడంలో కానీ, వాళ్లకు బస్సు మెయింటెనెన్స్ విషయం ఇవ్వడం కానీ, మహిళా సంఘాలకు ఇవ్వడం కానీ, సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ ఇవ్వడం కానీ, లేకపోతే మహిళా క్యాంటీన్లు కానీ, ఇందిరా మహిళా శక్తి ప్రాంగణాలు ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ మహిళలకు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తూ మహిళలను కోటీశ్వర్లు చేయాలనే సంకల్పము తెలంగాణ ప్రభుత్వానికి ఎంత దృఢంగా ఉందో అది చూసి కళ్ళకు కట్టినట్టుగా కనబడుతుంది. ఈరోజు ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అనే రీతిలో ఈరోజు ప్రతి మహిళ చాలా సంతోషపడుతున్నది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు విద్యారంగం విషయం తీసుకుంటే దాదాపుగా మన విద్యారంగంలో ఈ బడ్జెట్ అనేది 2050 రైజింగ్ బడ్జెట్, అంటే ఆ ప్రణాళిక ప్రకారం 2050లో మన తెలంగాణ ఏ రకంగా ఉండాలో ఆ దృష్టిని పెట్టుకొని ఈరోజు బడ్జెట్ రైజింగ్ 2050 ప్రణాళిక ప్రకారము బడ్జెట్ను రూపకల్పన చేసినట్టుగా స్పష్టంగా కనబడుతుంది. ఈరోజు తెలంగాణలో 1023 గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటే అందులో దాదాపు 662 వాటికి సొంత భవనాలు లేవు. ఇప్పటికీ అద్దె భవనాల్లో ఉంటున్నారు. యజమానులు ఖాళీ చేయాలంటే ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు విద్యారంగానికి కూడా పెద్ద ఎత్తులో మనం బడ్జెట్లో రూపకల్పన చేసినాం. నిజంగా 2020 నుండి తీసుకుంటే ఇప్పటి వరకు కూడా 2020-21లో దాదాపుగా 6.69% పెట్టుకుంటే విద్యారంగానికి ఈరోజు 25-26 వచ్చేసరికి మనము 7.57% కేటాయించుకున్నాం. అంటే విద్యారంగం పట్ల ఈరోజు ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో కనబడుతుంది. ఇంకొంతమంది ఈరోజు రాజీవ్ యువ వికాస పథకం ద్వారా మనం 6,000 కోట్లు కేటాయించుకుంటే ఇది తెలంగాణ ప్రజల సొమ్ము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎట్లిస్తారు అంటున్నారు. మూర్ఖులు అర్థం చేసుకోవాలి, ఇది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం పెట్టిన పథకం కాదు. దీనిలో ఇది ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే అర్హతలు ఉంటాయో వాళ్ళ ఆన్లైన్ అప్లికేషన్ల ప్రకారమే వాళ్లకు అర్హతను బట్టి ఈరోజు మళ్ళీ వాళ్ళకి ఎంత సబ్సిడీ ఉంటుంది, ఎంత రిటర్న్స్ ఉంటాయి అనే పద్ధతి ప్రకారమే, లెక్క ప్రకారమే ఇది ఈరోజు ఈ యువ వికాస పథకం ద్వారా వాళ్ళకు ఆర్థిక ఉపాధి పథకం కోసం కేటాయించిన బడ్జెట్గా చెప్పుకోవాలి. కానీ ఇది తెలంగాణ ప్రజల సొమ్మును ఆ యువకులకు ఎట్లా ఇస్తారు, వాళ్ళ యువ కాంగ్రెస్కి ఎట్లా ఇస్తారు అనే రీతిలో మాట్లాడుతున్నారు. ఏమి తెలంగాణలో లేరా కాంగ్రెస్ పార్టీ యువజన కార్యకర్తలు? తెలంగాణ వాళ్ళు కాదా? గతంలో ఇదే కేటీఆర్, కేసీఆర్ తీసుకుపోయి పంజాబ్ రైతులకు, హర్యానా రైతులకు కోట్లాది రూపాయలు అప్పచెప్పినప్పుడు ఎందుకు ఈ నోర్లు లేవలేదని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు తెలంగాణ బిడ్డల కోసం, తెలంగాణ బిడ్డల భవిష్యత్తు కోసం నిధులు కేటాయిస్తే ఎందుకు మాట్లాడుతున్నారని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మాట్లాడే ముందు నోరు దగ్గర పెట్టుకొని ఏదో విమర్శించాలే కదా అని విమర్శించకుండా దాని నిజ నిజాలు అర్థం చేసుకొని మాట్లాడాల్సిన బాధ్యత ఈరోజు ప్రతిపక్ష పార్టీల మీద ఉంటుందని హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఏదైతే గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే మొత్తం తెలంగాణ అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో ఈరోజు బడ్జెట్లో 60% గ్రామాల అభివృద్ధి కోసం కేటాయించినామంటే మా చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్క రంగానికి ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా విద్యారంగమే కాదు, వ్యవసాయ రంగానికి కూడా, వ్యవసాయ రంగంలో మీరు రుణం అది ఏమంటారు ఆసరా కోసం 18,000 కోట్లే పెట్టిండ్రు, ఎట్లా సరిపోతాయి, మేము ఇన్ని కోట్లు ఇచ్చినాం మీకు ఇట్లా ఎట్లా సరిపోతుందని ప్రశ్నిస్తున్నారు. అరే మూర్ఖులు, మీరు పోయినసారి ఇచ్చినవి మొత్తము రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, బడా వ్యాపారులకు, కొండలకు, పుట్టలకు, గుట్టలకు ఇచ్చిళ్ళు రుణాలు, రుణమాఫీ చేసిండ్లు. ఏదైతే వ్యవసాయం చేయని భూములకు కూడా మీరు ఆసరా కింద ఇచ్చేసిళ్ళు. కానీ మేము నిజంగా వ్యవసాయం చేసే రైతులకే ఎకరాకు వాళ్ళు ఎన్ని ఎకరాలకు చేస్తున్నారో అన్ని ఎకరాల చొప్పున ఈరోజు ఏదైతే రైతు ఆసరా పథకం కింద, రైతు భరోసా పథకం కింద ఇవ్వడానికి మేము సంకల్పంతో ఉన్నాం. మొన్ననే మా స్టేషన్ ఘన్పూర్లో మీటింగ్ జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ఈరోజు అప్పులు వేసి కొప్పులు పెట్టాల్సిన అవసరం మాకు లేదు. నిజంగా అవసరాలకు బట్టే మాకున్న బడ్జెట్ను బట్టే మేము సర్దుబాటు చేసుకుంటాం. కానీ మీలాగా వేలాది కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి మీ కుటుంబ ఖజానా నింపుకున్నట్టుగా మాకు అట్లా దుబారా చేయాల్సిన అవసరం లేదని చెప్పిండ్రు. ఆ మాటకే కట్టుబడి ఈరోజు భట్టి విక్రమార్క గారు అనేక మంది రంగాల్లో ఉన్న నిష్ణాతులను చర్చించి అనేక రకాలుగా ఈ బడ్జెట్ను రూపొందించడం జరిగిందనే విషయాన్ని ఒకసారి స్పష్టంగా అర్థం చేసుకోవాలి. 72 పేజీల బడ్జెట్ను వాళ్ళు చదవక ముందే 72 సెకండ్లలోనే ఇది అంకెల గారడి, ఇది డొల్లా అంటే ప్రతిపక్షాలు కాబట్టి మాట్లాడాలని మాట్లాడుతున్నారు. నిజంగా గతంలో వాళ్ళు పెట్టిన బడ్జెట్ తీసుకుంటే నిజంగా బీసీలకు మేము పెద్దపీట వేసినాం, బీసీలను ఏదో ఉద్ధరించినామని మాట్లాడింది కదా. నేను ఒక మాట మాట్లాడుతున్నాను. గతంలో ఏదైతే వాళ్ళు 10 సంవత్సరాలుగా మొత్తం పెట్టిన బడ్జెట్ అనేది 20,69,588 కోట్ల బడ్జెట్ పెట్టిండ్రు. అలా బీసీలకు కేటాయించింది 81,668 కోట్లు. అంటే బీసీలకు వీళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? 3.95%. అంటే 100 పైసలకు వీళ్ళు 3 రూపాయల 95 పైసలు ఖర్చు పెట్టి మేము బీసీలను ఉద్ధరించినామని మాట్లాడుతున్నారు. ప్రతి దానిలో కోత. బతుకమ్మ చీరలు ఇచ్చినామని గొప్ప చెప్పుకుంటున్నారు. 10 ఏళ్లలో బతుకమ్మ చీరల ఖర్చు 5,120 కోట్లు ఖర్చు అని రాసిపెట్టి 22,168, అంటే దాదాపు 40% కూడా బతుకమ్మల చీరల ఖర్చు పెట్టకుండా నాసీరకం చీరలు ఇచ్చేసి వీలేదో మహిళలను ఉద్ధరించినట్టుగా మాట్లాడడం. ఎంబీసీలకు ఏదైతే వెనుకబడిన బీసీ కులాలకు కార్పొరేషన్ కింద 3,850 కోట్లు కేటాయించి 20 కోట్లు, సిగ్గుచేటి ఇది మాట్లాడాల్సింది. 3,850 కోట్లు ఎక్కడ, ఖర్చు పెట్టిన 20 కోట్లు ఎక్కడ? అంటే మీరు చూపించింది అది అంకెల గారడి అంటారు. ప్రతిదీ కూడా మీరు కాళేశ్వరానికి మళ్లించడమే. మహిళా రుణాలు కాళేశ్వరానికే పోతాయి, ఎంబీసీ నిధులు కాళేశ్వరానికే పోతాయి, ప్రతి కార్పొరేషన్ నిధులు కాళేశ్వరానికే పోతాయి. కాళేశ్వరం పేరిట మీరు లక్షల కోట్లు ఖర్చు పెట్టి తెలంగాణ ప్రజలకు గుండు సున్న పెట్టిన మీరు ఈరోజు ఏ రకంగా మాట్లాడుతున్నారు అంటున్నా. ఇక బీజేపీ నేతలను కూడా మాట్లాడదాం. ఈరోజు వాళ్ళు 2 ఎంపీలున్నా 8 మంది ఎంపీలున్నా తెలంగాణకు వచ్చింది ఏమి లేదు. అసలు నిజంగా సోషల్ మీడియాలో నవ్వుకుంటున్నారు. 8 మంది ఎంపీలు గెలిచిండ్రు కదా, కిషన్ రెడ్డి తల మీద ఎంత జుట్టు ఉందో అంత నిధులు వస్తాయని ఊహించిండ్రు అందరూ. కానీ ఆఖరికి bandi sanjay తల మీద ఎంత జుట్టు ఉంటుందో అంతైనా వస్తుందని మళ్ళీ అనుకున్నారు. కానీ లాస్ట్ చూస్తే అరవింద్ కుమార్కి ఎంత జుట్టు ఉందో అంత అంటే గుండు సున్నా తెలంగాణ వాటా తెలంగాణ ఎంపీలు తీసుకొచ్చింది గుండు సున్నా అనే విషయాన్ని వాళ్ళు చూసి ప్రజలు నవ్వుకుంటూ ఎగతాళి చేస్తున్న విషయాన్ని తెలుసుకొని ఇప్పటికైనా కిషన్ రెడ్డి గారు, bandi sanjay గారు, మిగతా ఎంపీలు కళ్ళు తెరుచుకొని తెలంగాణ నిధుల కోసం కొట్లాడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఇప్పటికైనా విమర్శలు మానుకోండి. తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ అప్పులు ఏ రకంగా కట్టుకోవాలా, ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలనే విషయంలో చిత్తశుద్ధి చూపించండి.